Hello guys, welcome to our channel. And ఈరోజు వచ్చేసి మనమైతే ఇక్కడ ఒక లేక్ ఉంటే లేక్ దగ్గరకు వచ్చినాం. లేక్ అంటే లేక్ కాదు, ఒక చెరువు బాగుంది. నేను మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చా. అండ్ ఇక్కడ చెరువు ఉంటుంది అంటే చెరువు చూద్దామని వచ్చా. ఎప్పటి నుంచో తెలుసు నాకు, కాకపోతే ఇది సమ్మర్ కదా, సమ్మర్కి ఉన్న వాటర్ అన్నీ అయిపోయినాయి. ప్లేస్ మాత్రం కిరాక్ అంటే కిరాకు ఉంది అసలు. మొత్తం ఇక్కడ బర్రెలే పడుతున్నాయి తప్ప ఏం అవపడట్లే. అండ్ ఇక్కడైతే బోట్స్ ఉన్నాయి, చేపలు పడతారు ఇల్లు అనమాట. ఈ పెద్ద ముద్ద ఎట్టొచ్చిందో అర్థం కావట్లేగా గైస్. చూడండి, దీనికి మొత్తం వల పట్టింది, వల వల కొద్ది మొత్తం వల అయితే పట్టేసింది, కొట్టుకొని వచ్చింది అనుకున్నా నాకు తెలిసి ఇది. అయ్యో మంచిగా ఈత కొడుతున్నాయి, ఎంత చల్లగా ఉందనుకుంటా వాటికైతే. అండ్ అటు సైడ్ చూసినట్టయితే మొత్తం కొండలు ఉన్నాయి, అంతా కొండలే. ఓ ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటున్నా. అండ్ అక్కడైతే ఏదో మంట వెళ్తుంది చూడండి, ఇది మస్తు ఉంది లొకేషన్. నాకు ఆడ మొత్తం ఎండ ఉంది అంతా. మళ్ళీ అటు సైడ్ మొత్తం చల్లబడ్డది, అంటే ఆ క్లౌడ్స్ అడ్డం వచ్చిన పైన అంతా కూల్గా ఉంది. అక్కడ కూడా కూల్గా ఉంది, ఎంత ఎండ ఉంది. మరి దరిద్రం సూర్యుడు కూడా మనకి సహకరించట్లే వీడియో చేస్తానికి. బాగుంది. మన బండి అయితే అక్కడ పార్క్ చేసేసిన. బోర్డు వేసుకొని లోన పోతే అయిపోతుంది, కానీ ఎవడైనా వచ్చి తిట్టిండనుకో తిట్లు తింటాం అవసరమా గాయస్. మన ఛానల్లో వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతున్నాయి, పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నాం. కాకపోతే షార్ట్ వీడియోస్ ట్రై చేస్తున్నా. మనం బద్ధకం కాబట్టి మనం వీడియోలు కూడా చేయట్లే. ఈ చెరువు కాడ వీడియో చేద్దాం అనుకున్నా చాలాసార్లు, చేయలే. గైస్ మన బుల్లెట్ని చూపెడతా, బైక్ని చూపెడతా మంది. కింద చూసినట్టయితే మొత్తం ఏడ చూసినా ఇయ్యే అవుపడుతున్నాయి నాకైతే. బండి ముందర బైక్కి ముందర టైర్కి ఏం లేదు అసలుకి, గ్రిప్ లేదు. బండికి ఏమైనా అయిద్దేమో అనుకున్నా, నేను అక్కడి నుంచి వచ్చేసిన, ఏం లేదు మన ముందర టైర్కి. అయితే ఇక్కడ చేపలు కూడా పడుతున్నారు మొత్తం. గైస్ ఏడ గుచ్చుకుంటాయని భయం అవుతుంది, కాకపోతే మొత్తం విండే వస్తుంది, గాలి గాలి బాగుంది. ఎక్కి ట్రై చేద్దామా గైస్? వచ్చి నాకు వేస్తారు నన్ను గైస్. ఇళ్ళకి వాటర్ వస్తున్నాయి, ఎందుకు భయం లేకుండా ఎక్కుతున్నా అంటే చాలా అసలు గైస్. తమ్నేల్ థంబ్నైల్ చేయాలి. మన ఛానల్లో ఏం వీడియోస్ లేవని మనమైతే ఈ వీడియో చేస్తున్నాం. టైంపాస్ కావట్లే నాకు. మంచి మంచి వీడియోలు ట్రై చేయాలి కానీ ఎవడు సహకరించట్లే మనకి. చేద్దాం. గైస్ నీళ్ళు చూడండి, నీళ్ళు చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో. ఇలా చనాలు అవుతుంటే చనాలు అవుతుంటుంది. అండ్ ముందర అవుపడుతుంది కదా, అక్కడ దాకా నీళ్ళు ఉంటాయి. అంటే చనాలు అవుతుంటుంది ఇది. ఇలా మనం చనాసాలు ఈత కొట్టినాం. గైస్ వెళ్ళిపోతాం. చెరువులో ఎన్ని చేపలు పట్టినా కానీ అయిపోవు, పడుతూనే ఉంటారు, వస్తూనే ఉంటాయి. ఏడ చూసినా నాకైతే ఈ వలలే అవుపడుతున్నాయి, ఆ తెప్పలు అవుపడుతున్నాయి. గైస్ వీటిని తెప్పలు అంటారు. అండ్ మీ సైడ్ మీ సైడ్ ఏమంటారో కానీ తెలియదు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి పోబుద్ది కావట్లే కానీ కాసేపు ఉన్నా దేని గురించి చెప్దామో అర్థం అవుతలేదు నాకు. కొంగలు కొంగలు ఇందాక నుంచి అరుస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి గైస్ మొత్తం ఇక్కడ ఇటు సైడ్ ఒక ఊరు ఉంటుంది, ఇటు సైడ్ ఒక ఊరు ఉంటుంది, బ్యాక్ సైడ్ మళ్ళీ అటు సైడ్ ఒక ఊరు ఉంటుంది, మళ్ళీ ఇటు సైడ్ మొత్తం ఈ చెరువు వచ్చేసి ఒక ఐదు ఊర్లకి ఫైవ్ విలేజెస్కి నీళ్ళు అందిస్తుంది. అంటే ఇక్కడ చుట్టూ పొలాలు ఉన్నాయి కదా, ఆ పొలాలన్నిటికీ ఈ చెరువే ఈ చెరువే అనమాట మొత్తం. ఎండ మాత్రం ఫుల్ హీట్ ఎక్కిపోతుంది. ఫోన్ కూడా హీట్ ఎక్కింది, ఫోన్ హీట్ ఎక్కింది, అన్నీ హీట్ ఎక్కేసినాయి. గైస్ ఇగో ఈడ వల వేసినారు చేపలు పడటానికి. ఇగో గైస్ అక్కడ తెప్పలు లెక్క అవుపడుతున్నాయి కదా, మన ఫోన్ మరి అంత క్వాలిటీ రావట్లే, అలా పడుతున్నారు చూడండి. నురుగు వస్తుంది నురుగు గైస్. ఆ తెప్ప అంత పెద్ద తెప్ప పోకుండా ఈ గింత రాయి వేసినారు వాళ్ళు. ఎట్లా అయిద్దో తెలియదు, గట్టి గాలి వస్తే అన్నీ అటు కొసకి వెళ్ళిపోతాయి. ఆ గుట్టలకి ఎప్పుడు పోలే, ఆ గుట్టలల్లో బాగుంటుంది గుట్టలు. గైస్ సగం తెలుగు సగం ఆంధ్ర తెలుగు వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లే. ఇంకా ముందల ఇంకో చెరువు కూడా ఉంటుంది, ఆ చెరువు కూడా చూపెడతా. చెరువు చూపెట్టి ఇంటికి పోదాం. గైస్ ఇప్పుడు చల్లబడ్డది, కాకపోతే వాయిస్లో మొత్తం విండ్ వస్తుంది అనుకుంటా. ఈ విండ్ వస్తే మొత్తం వీడియో కూడా చూడబుద్ది కాదు.
ఇంకా two thousand hours watch time కావాలి. దానికోసం మూడు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. పోబుద్ది కావట్లేగా. ఇంకొక అర్ధ గంట ఉండి. గైస్, మన దోస్తులు అందరూ బాట పెట్టారు. ఇంతసేపు ఈత కొట్టింది, ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. అండ్ ఆల్సో మనం కూడా వెళ్ళిపోదాం. బట్ అవి వెళ్ళిపోతున్నాయని మనం వెళ్ళిపోవట్లే, లేట్ అవుతుంది. యా గాయ్స్, సీటు కాలిపోతుంది ఇప్పుడు. అండ్ ఇంకో చెరువు ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, ఇంకోటి చూపెట్టి వెళ్ళిపోదాం. వీలైతే నెక్స్ట్ టైం వచ్చేసి మళ్ళీ చూసిపోదాం. ఓహో గాయ్స్, వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. చాలా బాగా ఉంది మొత్తం. ఫుల్ ఎండ అంటే ఫుల్ ఎండ గాయ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చేయాలి, కష్టపడాలి గైస్. మీ అందరినీ మోటివేట్ చేస్తా ఆగండి గైస్. ముందర నా రోడ్డు మీద బరిగొడ్లు పోతున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు? సైడ్ పోతే మొత్తం పంచర్ అయిపోతాయి గాయస్. ఇంకో లేక్ అని చెప్పిన కదా చెరువు, ఇదే అది మాట. మొత్తం ఎండిపోయింది, ఏమి ఉండదు. వాటర్ లేవు. అలా వాటర్ ఉన్నాయి కాబట్టి అంత కొంచెం చూస్తానికి బాగుంది. ఇలా వాటర్ లేవు, ఏం లేదు. అక్కడ మొత్తం తోముతా ఉన్నారు. ఇలా వాటర్ లేవు, ఏం లేవు. And guys, like and subscribe చేసుకోండి. మన వాచ్ టైం కూడా కావాలంటే.